దేవుని వాక్యంలోకి వెళ్దాము. నేటి దినాన నోటికి తోడై ఉండి మీరు చేయవలసిన దానిని మీకు వివరించెదను అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటున్నటువంటి అంశం ద్వారా మనం నేర్చుకుందాము. నిర్గమకాండము 4వ అధ్యాయము 15వ వచనాన్ని మనం చూసినప్పుడు, నిర్గమకాండము 4వ అధ్యాయము 15వ వచనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు దేవుని వాక్యము ఏమని సెలవిస్తుందో మనం చూద్దాం ప్రియులారా. నీవు అతనితో మాటలాడి అతని నోటికి మాటలు అందించవలెను. నేను నీ నోటికి అతని నోటికి తోడై ఉండి మీరు చేయవలసిన దానిని మీకు బోధించెదను. నేటి దినాన మనం నేర్చుకోబోయే అంశం ఏమిటంటే, నోటిని మనం భద్రం చేసుకోనటం గురించి నేటి దినాన మనం నేర్చుకుంటున్నాం ప్రియులారా. అనేక మార్లు దావీదు గారు తన ప్రార్థనలో ఏకీభవిస్తూ అనేక ప్రార్థనలు చేస్తూ మనకి వివరిస్తూ వస్తూ ఉంటున్నారు. కీర్తనలు 17వ కీర్తన 3, 4 చరణాలను మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. 3, 4 చరణాలను మనం చూద్దాం. కీర్తనలు 17 3, 4 చరణాలను మనం చూద్దాం. దేవుని వాక్యం ఏమైతే సెలవిస్తుందో మనము చూద్దాం. 3, 4 3, 4. రాత్రివేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచనయు కానరాలేదు. నోటి మాట చేత నేను అతిక్రమింపను, మనుషుల కార్యముల విషయమైతే బలత్కారుల మార్గములు తప్పించుకొనుటకై నీ నోటి మాటను బట్టి నన్ను నేను కాపాడుకొని ఉన్నాను. దావీదు గారు తన ప్రార్థన చేస్తూ దేవునితో మొరపెడుతూ ఉంటున్నాడు. ఏమిటి అనంటే, అనేక మార్లు మాటల చేత అనేక మార్లు అనేకులు తప్పిపోతూ ఉంటున్నప్పటికీ మరి నేనైతే తప్పిపోకుండా ఉండడానికి నేను ప్రార్థన చేస్తున్నాను అని చెప్పి దేవునికి మొరపెడుతున్నట్టుగా, తాను మంచం మీద ఉన్నప్పుడు మొరపెడుతున్నట్టుగా మరి జ్ఞాపకం చేస్తున్నాం. రాత్రి వేళలో వచ్చినటువంటి దురాలోచనలు నాకు రాకుండా కాపాడమని చెప్పి దేవునికి మొరపెడుతున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకు అని అంటే, ఈ లేఖనాలు రాత్రి వేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచనయు కానరాలేదని. అంటే దేవునితో ప్రార్థన చేస్తూ దేవునితో మనవి చేస్తూ నన్ను పరిశీలించినవు, నాలో ఏ దురాలోచన లేదని చెప్పి నీవు గ్రహించినవు నాయనా అని చెప్పి దేవునికి మొరపెడుతున్నట్టుగా మరి చూస్తూ ఉన్నాం. నోటి మాట చేత నేను అతిక్రమింపను అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, అనేక మార్లు నోటి మాట చేత అనేకులను ఇబ్బంది పెడుతూ బాధ పెడుతూ ఉంటూ ఉంటాం. అయినప్పటికీ పాపాన్ని ఒప్పుకొనువాడు, అతిక్రమం దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ దాన్ని ఒప్పుకొనువాడు కనికరపడును అని చెప్పి లేఖనాలు మనకు బోధిస్తూ ఉంటున్నాయి. అందుకనే దావీదు గారు పదే పదే తన నోటిని గురించినటువంటి విషయాలను క్లుప్తంగా దేవుని వాక్యంలో రాసి ఉంచబడి ఉంటున్నది. కీర్తనలు 19:14 వచనాన్ని మనం ఆలోచన చేస్తే, కీర్తనలు 19:14వ చరణాన్ని మనం చూసినప్పుడు, యెహోవా నా ఆశ్రయ దుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలను నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునుగాక అని చెప్పి. అంటే మన హృదయ ధ్యానము, మన నోటి మాటలు దేవునికి అంగీకారములగునుగాక అని చెప్పి ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. మనం కూడా మన ఆలోచనలు, మన ఉద్దేశాలు దేవుని చిత్తమైనవా కావా అనేటటువంటిది ఆలోచన చేసేటటువంటి వారిగా ఉండాలి. కీర్తనలు 35:17వ చరణాన్ని చూద్దాం ప్రియులారా. కీర్తనలు 35:17వ చరణాన్ని చూద్దాం. ప్రభువా, నీవెన్నాళ్ళు చూచుచు ఊరకుందువు? వారు నాశనము చేయకుండా నా ప్రాణమును రక్షింపుము, నా ప్రాణమును సింహముల నోటి నుండి విడిపింపుము. భక్తిహీనులు శత్రువులుగా మారి అనేకులు దావీదును ఆటంకపరచడానికి వచ్చినప్పటికీ మరి సింహముల నోళ్లను మీరు మూయించమని చెప్పి దేవుణ్ణి వేడుకున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. మనకు కూడా అపాయములు, ఇబ్బందులు అనేక సార్లు అనేకులు మనకు వచ్చినప్పటికీ, దుష్టులు భక్తిహీనులు మనల్ని ఎంటాడినప్పటికీ మనం కూడా దేవుని ఆశ్రయించి దేవునికి మొరపెట్టేవారిగా మనం ఉండాలి. కానీ మన వ్యక్తిగత ఆలోచనలు అవి దేవుని దృష్టికి అంగీకారములు కావు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుని చిత్తం మాత్రమే మన పట్ల నెరవేర్చుకునేటటువంటి వారిగా ఉండాలి. 39వ కీర్తన మొదటి చరణాన్ని మనం చూద్దాం ప్రియులారా. నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకొందును, భక్తిహీనులు నా ఎదుటనున్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకొందును అనుకుంటిని. భక్తిహీనులు మన ఎదుట ఉన్నప్పుడు మన నోటికి మనం చిక్కముంచుకోవాలి అంటే మౌనంగా ఉండడమే చాలా ప్రాముఖ్యంగా ఉంటున్నదని చెప్పి దావీదు గారు గ్రహించి ఉన్నారు. ఎందుకంటే మూర్ఖుని నోటిలో మనము నోరు పెట్టవద్దు అని చెప్పి సామెతల గ్రంథంలో చెప్పబడినటువంటి మాటల్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి.
ఎందుకనంటే మూర్ఖుని నోరు ఎలాంటిది అని అంటే తెగిన చెరువు లాంటిది, అది మాట్లాడుతూనే ఉంటారు. కాబట్టి మన నోటికి చిక్కం పెట్టుకోవడము చాలా ప్రాముఖ్యం అని చెప్పి జ్ఞాపకం ఉంచుకుంటున్నాం. కీర్తనలో 40వ కీర్తన 3వ చరణాన్ని మనం ఆలోచన చేద్దాం. తనకు స్తోత్ర రూపమగు కొత్త గీతమును మన దేవుడు నా నోట నుంచెను, అనేకులు దానిని చూచి భయభక్తులు కలిగి యెహోవా యందు నమ్మిక ఉంచెదరు. మన నోటితో కొత్త గీతములు పాడాలని చెప్పి, ఆ పాట ద్వారా అనేకులు దేవుని మహిమపరుస్తారని చెప్పి, స్తోత్రానికి అర్హుడైనటువంటి దేవుణ్ణి మనము పాడాలి కొత్త గీతాలని చెప్పి ఈ లేఖనమందు దావీదు కీర్తనలో మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాం. 54వ కీర్తన 2వ చరణాన్ని మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. 54వ కీర్తన 2వ చరణాన్ని మొదటి నుంచి కూడా మనం చూద్దాం. దేవా, నీ నామమును బట్టి నన్ను రక్షింపుము, నీ పరాక్రమమును బట్టి నాకు న్యాయం తీర్చు.